Telangana రాష్ట్రంలో ఏబిసిడి అంటే దేశవ్యాప్తంగా కూడా ఎస్సీ వర్గీకరణ తీసుకురావాలి, ఏబిసిడి వర్గీకరణ తీసుకురావాలంటూ మా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేయడం జరుగుతుంది. ఈ ఏబిసిడి వర్గీకరణ దేనికోసం అంటే ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ కులాల్లోని మాల సామాజిక వర్గానికి సంబంధించిన వారే అత్యధికంగా ఉద్యోగాలు పొందడం జరుగుతుంది. ఆర్థిక సామాజిక అంశాల్లో వాళ్ళు చాలా ముందంజలో ఉన్నారు. మాదిగ సామాజిక వర్గంతో పాటు ఎస్సీ వర్గంలోని అనేక వర్గాలు ఏబిసిడి వర్గాలుగా విభజిస్తేనే ఇతర అంటే మాల సామాజిక వర్గం ఏదైతే ఉద్యోగాలని అదేవిధంగా విద్యా వైద్యాన్ని అత్యధికంగా పొందడం జరుగుతుందో ప్రభుత్వ అవకాశాలని, అలా కాకుండా ఈ ఎస్సీ సామాజిక వర్గంలోని ఇతర వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఫలాలు అందాలంటే ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేయాలంటూ మందకృష్ణ మాదిగ దశాబ్దాలుగా పోరాటం చేయడం జరుగుతుంది. అయితే ఈ పోరాటాన్ని గత రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేసి తీరుతామని చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే బీజేపీని దేశంలో మరోసారి అధికారంలో తీసుకురావాలంటూ ఆయా రాష్ట్రాల్లో కానీ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏపీలో కూడా బీజేపీ అధికారంలో రావాలని, బీజేపీ కూటమి అధికారంలో రావాలంటూ మందకృష్ణ మాదిగ బీజేపీకి మద్దతుగా నిలవడం జరిగింది. ఎప్పుడైతే బీజేపీకి మద్దతుగా నిలవడం జరిగిందో మందకృష్ణ, ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ప్రస్తుతం అంటే ముచ్చటగా మూడోసారి రావడం జరిగింది. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ జరిగితే కులాల మధ్య చిచ్చు జరుగుతుంది, కులాలు విడిపోవడం జరుగుతుంది. ఎస్సీ సామాజిక వర్గం మొత్తం ఇంటర్నెల్ చిల్లితే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆ ఎస్సీ వర్గాలకు మొత్తం అన్యాయం జరుగుతుందని కోణంలో మాల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కూడా గలమెత్తడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ రోజు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో మాలల ఆత్మ గౌరవ ఆలంబనగా ఈ రోజు సింహగర్జన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో మాలల వర్గానికి సంబంధించి ఆయన ఒక పెద్దన్న పాత్ర పోషించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో పర్యటించడం జరిగింది. అనేక జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు కావచ్చు, వివిధ సభలు కావచ్చు, సమావేశాలు ఏర్పాటు చేసి మాలలందరూ కూడా చైతన్యవంతులను చేయడం జరుగుతుంది. ఒక కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీలో ఉండి వాళ్ళ సామాజిక వర్గం కోసం పోరాటం చేయడం జరుగుతుంది. వివేక్ వెంకటస్వామి నిజంగా హ్యాండ్స్ అప్ టు హిమ్. అదేవిధంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి అల్పపీడన పోరాటం చేయడం జరుగుతుంది. ఏబిసిడి వర్గీకరణ చేసి తీరుతామంటూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతో అదే నరేంద్ర మోడీ నోటి నుంచి చెప్పడం చెప్పించడం జరిగింది మందకృష్ణ మాదిగ. వీళ్ళిద్దరి పోరాటం కూడా అద్భుతం. నిజంగా చెప్పాలంటే మందకృష్ణ మాదిగ పోరాట పటిమకి ఏ ఒక్క కుల సంఘానికి సంబంధించిన నాయకుడు కూడా ఆయన దరిదాపుల్లో ఉండడు. ప్రధానంగా బీసీ వర్గాలకు సంబంధించిన ఈ ఎవరైతే నాయకులుగా చెప్పుకోవడం జరుగుతుందో, సొంతంగా డబ్బా కొట్టుకోవడం జరుగుతుందో వాళ్ళందరూ కూడా మందకృష్ణ మాదిగ పోరాట పటిమను చూసి ముందుకు వెళ్ళాలి. కానీ బీసీ వర్గాలకు సంబంధించిన నాయకులుగా చెప్పుకున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఎవరైనా ఎమ్మెల్యే పదవి ఇస్తాడా, ఎమ్మెల్సీ పదవి ఇస్తాడా, రాజ్యసభకు పంపిస్తాడా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తారు. వీళ్ళకి పదవి వచ్చిందంటే వీళ్ళ కులం వీళ్ళకు గుర్తురాదు, వీళ్ళ మతం గుర్తురాదు, వీళ్ళ జాతి గుర్తురాదు, మొత్తం వీళ్ళకి గుర్తొచ్చేది ఆ నాయకుడు, ఆ నాయకుడికున్న భార్య, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు తప్ప, వాళ్ళ సొంత కులం తప్ప. ఈ బీసీ కులాల్లో ఉన్నటువంటి నూట ముప్పై ఆరు కులాలు మా వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ నూట ముప్పై ఆరు కులాల కోసం నేను ఒక నాయకుడిని, ఈ నూట ముప్పై ఆరు కులాల ప్రతినిధిగా నేను ఉండాలి అనే కోణంలో మాత్రం ఈ బీసీ నాయకులు మర్చిపోతున్నారు. అందుకోసమే దేశ చరిత్రలో మందకృష్ణ మాదిగ పేరు సువర్ణ అక్షరాలతో లిఖించడం ఖాయం, భవిష్యత్ చరిత్ర అనే గురించి చెప్పుకోవడం ఖాయం. ఇదే తరుణంలో మాలలు సింహగర్జన కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించడం జరుగుతుంది? అసలు ఏబిసిడి వర్గీకరణతో ఎస్సీ సామాజిక వర్గంలో వెనుకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఫలాలు అందాలి. ఆ ఫలాలు అందాలంటే ఖచ్చితంగా ఏబిసిడి విభజన జరగాలంటే కోణంలో మందకృష్ణ మాదిగ అంటుంటే ఆ విధంగా జరిగితే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎస్సీ కులాలు విభజించి ఈ రాజకీయ నాయకుల కుట్రలతో విభజించబడి ఎస్సీ సామాజిక వర్గం పూర్తిగా వెనుకబడిపోతుందని మాల సామాజిక వర్గం సంబంధించిన నాయకులు అంటున్నారు. ఇప్పుడు ఏంటి సింహగర్జనలో వీళ్ళు ఏం మాట్లాడబోతున్నారు ఒకసారి మనం చూద్దాం. మాలల ఆత్మగౌరవమే ఆలంబనగా సింహగర్జన. షెడ్యూల్ కులాల్లో కొన్ని ఉపకులాలకు అన్యాయం జరుగుతుందంటూ కొందరు చేసిన అవాస్తవిక వాదనతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అశాస్త్రీయంగా వర్గీకరణ చేపట్టిందనేది ఎస్సీలలో మాలల వాదన. స్వర్గీయ భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమాల ద్వారా దళిత గిరిజన వర్గాలు మనసు గెలిచారు. దళితులు గిరిజనుల జనాభా దామాషా ప్రకారం వారి నిధులను వారికే కేటాయించే విధంగా ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళికను ప్రవేశపెట్టింది కూడా ఇందిరాగాంధీయే. దీంతో దళిత వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయ ఓటు బ్యాంకుగా ఉన్నారని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ప్రభంజనంలో సైతం ఎస్సీ ఎస్టీలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారని, వీరిలో ఒక వర్గాన్ని అయినా చీల్చి తమకు అనుకూల ఓటు బ్యాంకుగా మార్చుకోవాలనే సంకల్పంతో ఈ అంశాన్ని తెరపైకి తెచ్చి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేపట్టారనేది రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉంటారు. వర్గీకరణ మేము చేస్తామనే కోణంలో చంద్రబాబు నాయుడు ఈ దేశంలో మొట్టమొదటిసారి మాట్లాడిన ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు. ఆ క్రమంలోనే మందకృష్ణ మాదిగ పదే పదే చంద్రబాబు పేరు ప్రస్తావించడం జరుగుతుంది. వివిధ సభలు సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగిందంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఇదే మానవ సామాజిక వర్గానికి సంబంధించిన సోదరులు మాత్రం చంద్రబాబు నాయుడు లాంటి నాయకులు కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయాలు చేయడం జరుగుతుందని కోణంలో వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇదే సందర్భంలో అప్పటి ప్రభుత్వం జస్టిస్ రామచంద్ర అప్పటి ప్రభుత్వం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ద్వారా నివేదికను తాము అనుకున్న విధంగా ఇప్పించుకున్నదని మరో ఆరోపణ. ఈ మొత్తం వ్యవహారంలో మాలలను టార్గెట్ చేస్తూ కొందరు వారిని ఇతరుల అవకాశాలను కాజేసిన దోపిడీదారులుగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం అనే విషయంలో మాలల ఆత్మగౌరవంపై దాడి జరుగుతున్నదని దళిత మేధావులు అభిప్రాయపడుతున్నారు. వివేక్ వివేక్ వెంకటస్వామి నేతృత్వంలో ఆత్మ గౌరవ చైతన్యం. తెలంగాణలో వివేక్ వెంకటస్వామి నేతృత్వంలో మాలల ఆత్మ గౌరవాన్ని ద్విగుణీకృతం చేసే విధంగా చైతన్య కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు మాలల సింహ గర్జన సభను హైదరాబాద్ లో నిర్వహించడం దేశవ్యాప్తంగా చర్చను రేకెత్తిస్తుంది. వాస్తవానికి రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాలు కల్పించిన రిజర్వేషన్లను మాత్రమే తమంతట తాము రాత్రనక పగలనక కష్టపడి నిరుపేద నేపథ్యంలో విధిని ఎదిరించి చదివి ఉన్నత ఉద్యోగాలు పొందామని లబ్ధి పొందిన వారి అభిప్రాయం. ఇది పూర్తిగా రాజ్యాంగబద్ధంగా జరిగినదే తప్ప రాజ్యాంగ ఉల్లంఘనలు ఏమీ జరగలేదని జరగలేదు కదా అని వారి వాదన. అప్పటి భారత ప్రభుత్వం ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి, ఆర్టికల్ పదహారుల ద్వారా షెడ్యూల్లో చేర్చబడిన ఉపకులాలకు పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించింది. ఈ రిజర్వేషన్లు ఉపకులాలన్నింటికీ వర్తింప వర్తించబడ్డాయి. దీనిలో ఒకరికి ఎక్కువ మరొకరికి తక్కువ ఇవ్వలేదు. ఆయా కులాల వారి పరిస్థితుల నేపథ్యంలో కొందరు చదువు, ఉద్యోగాలపైన దృష్టి పెడితే మరికొందరు కులవృత్తులపై ఎక్కువగా దృష్టి సారించడం ద్వారా జీవనోపాధి పొందడం జరిగింది. వర్గీకరణ అంశంతో మాలలను సమాజంలో ఒంటరిని చేసే చర్యలు అవాంఛనీయం కాదు. మాలలను ఒంటరిని చేసే చర్యలు వాంఛనీయం కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనను ఆకలింపు చేసుకుని సమాజంలో కుల ప్రభావాన్ని తగ్గించే దిశగా విద్యను ఒక మార్గంగా ఎంచుకుని సమాజంలో తల ఎత్తుకు తిరిగే స్థాయికి చేరుకున్నారు దళితుల్లో కొందరు. మాల వారు మాలలు కావచ్చు, లేదంటే మాదిగలు, లేదంటే ఇతర ఉపకులాలు కూడా కావచ్చు. ఇది జరిగినది డాక్టర్ అంబేద్కర్ కుల నిర్మూలన మూల సూత్రానికి ప్రాతిపాదికన మాత్రమే కదా అని వారు అంటున్నారు. ఇక మాలల ఆత్మగౌరవాన్ని దెబ్బతీ దెబ్బతీసే చర్యలను ఖండించాలి. మాలల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే చర్యలను ప్రజాస్వామిక మేధావులు ఖండించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు ఉపయోగించుకుని తరతరాలుగా అణచివేతకు గురవుతున్న తమను తాము ఉన్నతీకరించుకోవడమే మేం చేసిన నేరమా అంటూ వారు ప్రశ్నిస్తున్నారు. అడగకపోయినా, ఏ డిమాండ్ లేకపోయినా ఎస్టీలను విభజించేందుకు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వెనుక ఏమి జరిగిందనేది బహిరంగ రహస్యమే. ఎస్సీలలో మాలల మాలలు అత్యధికంగా లబ్ధి పొంద పొందారనడానికి వాస్తవిక ఆధారాలు ఏమిటనేది ప్రస్తుత ప్రశ్న. ఇరవై ఏడు ఏళ్ల క్రితం నాటి జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ నివేదిక ఆధారంగా ఏ విధంగా దీనిని ధృవీకరించగలం? ఆ నివేదిక లోపభూయిష్టం అనేది బహిరంగ రహస్యమే కదా. ఇప్పటి వరకు అధికారిక కులగణన జరగలేదు కదా అనేది మాలల వాదన. ఉపకులాల జనాభాను ప్రభుత్వం నోటిఫై చేయలేదు. ఉద్యోగాల్లో ఇతర అవకాశాల్లో ఎవరు ఎంత లబ్ధి పొందారు అనే దానిని కూడా ప్రభుత్వాలు ధృవీకరించలేదు. ఈ నేపథ్యంలో మాలలు అత్యధికంగా లాభపడ్డారంటూ జరుగుతున్న ప్రచారం ఎంతవరకు సమంజసం? మాలల ఐక్యతకు వివేక్ మార్గదర్శకత్వం. మాలలను దోపిడీదారులుగా ఇతర కులాల అవకాశాలు లాగేసుకున్న కుసంస్కారులుగా చిత్రీకరించడం వెనుక మనుస్మృతి దాగి ఉందా? ఈ వాదనకు మరింత బలం చేకూర్చి తదనంతరం రిజర్వేషన్లు నిర్వీర్యం చేసే కుట్ర దాగి ఉన్నదా అనే వాదన వారి వాదన వారి ఆవేదన. వర్గీకరణ ముసుగులో దళితులను దళితులను అణచివేసే కుట్రగా వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీల వర్గీకరణే కాదు, క్రిమీ లేయర్ అంశాన్ని స్పృశించారు. సుప్రీంకోర్టు అనంతరం దేశంలోని తొలిసారి మాలల ఆత్మ గౌరవాన్ని కాపాడేందుకు తెలంగాణలో చేస్తున్న ప్రయత్నం హర్షణీయం. దేశంలో దళితులకు పెద్ద దిక్కుగా నిలిచిన స్వర్గీయ గడ్డం వివేక్ వెంకటస్వామి స్వర్గీయ గడ్డం వెంకటస్వామి సదా స్మరణీయులు. వారి కుమారుడిగా రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్న వివేక్ వెంకటస్వామి మాలలకు మార్గదర్శకత్వం వహించడం ఆహ్వానించదగ్గ పరిణామం. మాలల ఐక్యతకు, వారి ఆత్మ గౌరవాన్ని పెంపొందించేందుకు ఆయన ఎటువంటి ఒత్తిళ్లకు తల తలొగ్గకుండా తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. దేశంలో ఒక కులాన్ని బోనులో పెట్టి వారి ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే కుట్రలకు చెక్పెట్టేందుకు జరుగుతున్న ఈ ప్రయత్నంలో వారు సఫలీకృతులు కావాలని ఆకాంక్షించడం జరుగుతుంది మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా. ఇక్కడ ఒకటి మాత్రం మిత్రులారా, ఇక్కడ అంటే మాల సోదరులు కావచ్చు, మాదిగ సోదరులు, వీళ్ళ వర్గీకరణ అంశాలు ఒకవైపు పక్కన ఉంచితే అధికార పార్టీలో ఉండి వాళ్ళ కులం కోసం పోరాటం చేయడం జరుగుతుంది వివేక్ వెంకటస్వామి. కానీ బీసీ కులాలకు సంబంధించిన నాయకులు సిగ్గు తెచ్చుకోవాలి. ఇటు వివేక్ వెంకటస్వామిని చూసి కానీ, అటు మందకృష్ణ మాదిగని చూసి కానీ, వీళ్ళని చూసి సిగ్గు మీరు తెచ్చుకోవాలి. మీకు ఎమ్మెల్యే పదవులు వచ్చినా, ఎంపీ పదవులు వచ్చినా, ఒక ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినా, ఒక మంత్రిగా అవకాశం వచ్చినా, రాజ్యసభ రాజ్యసభ సభ్యునిగా మీకు అవకాశం వచ్చినా అది దేనివల్ల వస్తుందిరా భయ్? కేవలం మీరు బీసీ కులంలో పుట్టినందుకు మాత్రమేరా దళిద్రులారా. అది మీరు గమనించాలి. మీరు బీసీ కులంలో పుట్టినందుకే రాజకీయాల్లో మీకు అవకాశం రావడం జరుగుతుంది. కానీ మీకు రాజకీయాల్లో అవకాశం వచ్చిన తర్వాత అధికార పార్టీలో మీరు ఉన్నప్పుడు మీ కులం గురించి కానీ, మీ మతం గురించి కానీ, మీ వర్గాల గురించి కానీ, మీ బీసీల గురించి అయినా ఇస్మంతైనా పోరాటం చేస్తారా మీరు? ఒక దగ్గర రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినా, ఒక దగ్గర సభ నిర్వహించినా, ఒక దగ్గర కార్యక్రమం నిర్వహించినా ఈ దొంగలు రారు. ఎందుకురా మీరు వస్తలేరంటే, ఏ మేము అధికార పార్టీలో ఉన్నాం, అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి మా పార్టీకి మేము వ్యతిరేకంగా మాట్లాడొద్దు, మా ప్రభుత్వానికి మేము వ్యతిరేక. సిగ్గుండాదురా మీకు? అధికార పార్టీలో ఉన్నాడు రా వివేక్ వెంకటస్వామి అనే నాయకుడు, ఎమ్మెల్యే ఆయన, ఆయన కొడుకు ఎంపీగా ఉన్నాడు వంశీ. అలాంటి అధికార పార్టీలో ఉన్న నాయకుడు ఎమ్మెల్యే అయి ఉండి, ఆయన కొడుకు ఎంపీ అయి ఉండి ఇప్పుడు ఆయన వాళ్ళ వర్గానికి, వాళ్ళ కులానికి సంబంధించి ఒక నాయకుడిగా ముందుండి నడిపించడం జరుగుతుంది. మీకు సిగ్గు లేదురా బాబు? సిగ్గు తెచ్చుకోండి ఇప్పటికైనా. ఈ బీసీ కులాల్లో పుట్టి లబ్ధి పొందుతూ, పదవులు పొందుతూ, అవకాశాలు మీరు ఆ పొందుతూ కోట్లాది రూపాయలు సంపాదిస్తూ మీ పిల్లలు అమెరికాలో లేదంటే హైదరాబాద్లో మీ పిల్లలు హాయిగా ఏసీ గదుల్లో ఉంటూ బీసీల కోసం కనీసం ఇసుమంతైన ప్రయత్నం చేయడం లేదు. సిగ్గుండాలరా బాబు మీకు? సిగ్గు అనేది తెచ్చుకోండి. ఈ వివేక్ వెంకటస్వామిని చూసి, మందకృష్ణ మాదిగను చూసి.
Secunderabad parade ground కు కల్వకుర్తి నుంచి పెద్ద మొత్తం మాలలు బయలుదేరుతున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలలకు ఎక్కడ చూసినా మాలలు తక్కువ ఉన్నారు, తెలంగాణ లేరని రాజకీయ నాయకులు మీ ఇతరులు కించపరిచే విధంగా మాట్లాడు మాలల సత్తా ఏంది అనేది ఈ సింహగర్జన ద్వారా తెలియజేస్తాం. అదేవిధంగా మాలలకు అవి ఉండే ఇవి ఉండే అని అన్యాయం చేయడం న్యాయంగా ఉండరని చెప్పి మాలల్ని మామూలు రకంగా ప్రతి ఒక్క లీడర్లు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు మామూలు మాలల్ని చిన్న చూపుతున్నారు. మా సత్తా ఏందనేది ఈ సింహగర్జన నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీల నుంచి ఈరోజు వివేక్ గారి ఆధ్వర్యంలో జరిగే పర్యటనలో సింహగర్జన ద్వారా మా సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈ రోజు ప్రతి ప్రాంతం నుంచి, అదేవిధంగా కల్వకుర్తి ప్రాంతం నుంచి మాలా సోదరులు అందరం కలిసి వేల సంఖ్యలో బయలుదేరినాము. ఆ సభ విజయవంతం చేసిన తర్వాత మా మేనిఫెస్టో ప్రకారం మాలలకు జరుగుతున్న అన్యాయాల గురించి మాలల్ని ఎవరైనా కించపరిచే విధంగా మాట్లాడితే ఇప్పటి నుంచి ఖబర్దార్ అని ఈ రోజు మాలలు అంటే మల్ల యోధులు, మాలలు అంటే మల్ల యోధులు, మల్ల యోధుల చరిత్ర తెలియ కొంతమంది మూర్ఖులు, రాజకీయ నాయకులు ఇతరులు మాట్లాడి కించపరిచే విధంగా మాట్లాడు. అట్లాంటి చెంపదెబ్బ విధంగా ఈ సింహగర్జన ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి తెలియజేస్తామని చెప్పి ఈ రోజు మీడియా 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 మిత్రుల ముందు తెలియజేస్తాం. అదే విధంగా మాలలని మీ స్ట్రెంత్ ఎంత, మీ జనాభా ఎంత తెలంగాణలో అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా చిన్న కేంద్ర ప్రభుత్వం చెప్పు దెబ్బగా ఈ రోజు సింహగర్జన నుంచి తెలియజేస్తాం. ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఎందుకంటే సుప్రీంకోర్టులో స్టే ఇచ్చి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్న కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా చెప్పు దెబ్బ చెంప దెబ్బగా చూపిస్తామని చెప్పి ఈ రోజు కల్వకుర్తి నుంచి బహిరంగ సభను బహిరంగ సభ విజయవంతం చేసేందుకు వెళ్తూ ఈ ఉద్దేశం తెలియజేస్తాం.